Hi hello welcome to my channel Princess Tanvi YouTube channel. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రాన్స్ బిర్యానీ అనమాట. నేనైతే ఫ్రాన్స్ బిర్యానీ చేశాను. ఇది చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా సింపుల్గా అయితే చేసేయచ్చు. ఇది ప్రాసెస్ మొత్తం కలిపి ఒక 6 మినిట్స్ ప్రాసెస్లో అయిపోద్ది. Watch the full video. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఫస్ట్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. మళ్ళీ కాంబినేషన్ వచ్చేసి చికెన్ కర్రీ అయితే చేశాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇటు బాలేకు
ఇంక ఇక్కడ మా పిల్లలు అయితే టేస్ట్ చూసి చెప్పారు.
బాలేకు.
ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ అయితే కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ రెండు కూడా వేసుకున్నాను. నెయ్యి కొంచెం ఫ్లేవర్ కోసం అయితే కొంచెం నెయ్యి అయితే వేసాను. కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో అయితే హోల్ గరం మసాలా సరుకులు అయితే వేసాను.
చాలుదా?
అన్నీ కొంచెం కొంచెం వేసాను, ఎక్కువ వేయలేదు. మీరు మీ నార్మల్ బిర్యానీ ప్రాసెస్కి ఎంతైతే క్వాంటిటీలో మసాలా సరుకులు వేసుకుంటారో ఆ క్వాంటిటీలో వేసుకోండి, సరిపోద్ది.
చాలు.
నేను మా పిల్లలు అయితే ఎక్కువ స్పైసీ తినరు కాబట్టి కొంచెం తక్కువ అయితే వేసాను. ఇంకా ఇది కూడా కొంచెం తక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటున్నాను. మీరు కూడా ఫ్రాన్స్ బట్టి కొంచెం క్వాంటిటీ అనేది పెంచుకోండి. మళ్ళీ ఫ్రాన్స్ తక్కువ ఉండి బిర్యానీ ఎక్కువ ఉంటే మళ్ళీ మిక్స్ కరెక్ట్గా అవ్వదు కదా, కాబట్టి బాగోదు. ఇక్కడ మొత్తం అన్నీ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఫస్ట్ కొంచెం ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కొంచెం టమాటో అయితే వేసుకున్నాను. ఇవైతే కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు అయితే కొంచెంసేపు అయితే ఫ్రై చేస్తాను. అలాగే కొంచెం కొత్తిమీర అయితే వేసాను. మిగతాదైతే మళ్ళీ తర్వాత వేస్తాను. మళ్ళీ ఫ్రైలోకి కూడా ఉండాలి కదా ఫ్రాన్స్ ఫ్రైలోకి. ఇంక ఇవి మొత్తం అంతా అయితే బాగా అయితే ఫ్రై చేస్తున్నాను ఇక్కడ.
ఓకే.
ఇంక ఇక్కడ కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను.
అప్. ఓకే.
తర్వాత ఇది మసాలా పేస్ట్ అనమాట. ఆనియన్స్, అల్లం, వెల్లుల్లి, గరం మసాలా, జీలకర్ర ఇవన్నీ వేసి, వెల్లుల్లి ఇవి మొత్తం అన్నీ వేసి పేస్ట్లో అయితే తయారు చేశాను. ఇది కొంచెం పేస్ట్ అయితే ఇందులో వేసాను. ఇప్పుడైతే రైస్ అయితే వేసాను. రైస్ ఎన్ని వేసుకున్నా దాని క్వాంటిటీ బట్టి వాటర్ కూడా కొలుసు అయితే వేసాను. 1 గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసాను. లాస్ట్ గ్లాస్కి కొంచెం తగ్గించి అయితే వేసాను. 4 గ్లాసెస్కి 2 గ్లాసెస్ రైస్ అయితే వేసాను. 4 గ్లాసెస్కి కొంచెం తగ్గించి అయితే వాటర్ వేసాను. 3/4 అని చెప్పుకోవచ్చు. ఇంక ఇది మొత్తం అంతా బాగా కలిపేసి కొంచెం టేస్ట్ అయితే చూడాలి, ఉప్పు అటు అన్నీ సరిపోయిందా లేదా అలాగని చెప్పి. ఇంక ఇక్కడ నేను టేస్ట్ అయితే చూసాను. ఇంకా ఉప్పు సరిపోలేదని చెప్పి కొంచెం సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకున్నాను.
ఇప్పుడు దీన్ని లిడ్ పెట్టేసి క్లోజ్ చేసేయడమే. ఇంకా విజిల్స్ వచ్చిన తర్వాత ఇది ఒక 3 విజిల్స్ వచ్చేసరికి అయితే కుక్ అయిపోద్ది. ఇంక ఇంకొక సైడ్ అయితే ప్యాన్లో ఆయిల్ వేసి అయితే ఇంకా ఫ్రాన్స్ అయితే ఫ్రై చేసేయాలి. ఇది బిర్యానీలో మిక్స్ చేయడానికి అనమాట. ఇంకా ఫ్రాన్స్ ఫస్ట్ కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను ముందుగా. ఇవి డీప్లో పెట్టడం వల్ల కొంచెం గడ్డలు అయితే అయిపోయాయి. ఇంకా ఇలా వేసి కొద్దిసేపు లిడ్ క్లోజ్ చేస్తే అవి మళ్ళీ నార్మల్గా అయితే అయిపోతాయి. ఇక్కడ ఫ్రాన్స్ అయితే ఆల్మోస్ట్ అయితే కుక్ అయిపోయాయి. చూసారా, ఆయిల్ అయితే సెపరేట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే దీంట్లో కొంచెం కరివేపాకు అయితే వేసాను. కరివేపాకు వేయడం వల్ల అయితే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది కాబట్టి ఈ టైంలోనే కొంచెం కరివేపాకు వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది అనమాట బిర్యానీకి. ఇంకా వేసిన తర్వాత ఇందులో ఇందాక చూపించాను కదా, అది పేస్ట్ అనమాట. మసాలా పేస్ట్ మొత్తం అంతా మిగిలింది అయితే దీంట్లో అయితే వేసుకున్నాను. వేసుకొని ఇది కూడా బాగా పచ్చి వాసన అటి అంతా పోయే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే ఇది కొంచెం పచ్చికారం, ఇది గరం మసాలా. ఇవన్నీ 2 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. పచ్చికారం 2 టేబుల్ స్పూన్ వేయలేదు కానీ హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రం వేసాను. కొంచెం కొత్తిమీర వేసి బాగా ఫ్రై చేశాను. చూడండి, ఆల్మోస్ట్ కుక్ అయిపోతుంది, కింద అడుగు కూడా పడుతుంది. ఇంక మ్యాక్సిమం అయితే అయిపోయింది దగ్గరికి అయితే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి అయితే ఇంకా పక్కకైతే తీసుకున్నాను. ఇటు సైడ్ అయితే రైస్ పెట్టుకోవాలి నేను, అందువల్ల చెప్పేసి ఇంకా ఈ ఫ్రాన్స్ ఫ్రై అయిపోయింది అయితే పక్కకు తీసుకున్నాను. ఈ లోపు బిర్యానీ కుక్ అయిపోయిన తర్వాత ఇది వేసి మిక్స్ చేసేయడమే. ఇంక ఇప్పుడైతే దీంట్లో అయితే చికెన్ కర్రీ చేస్తున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేస్తాను. చేసి దీంట్లో కొంచెం సాల్ట్ వేసాను, బేగా ఫ్రై అవుతుందని చెప్పి. నెక్స్ట్ ఏమో దీంట్లో కూడా చికెన్ అయితే వేసుకుంటున్నాను. చికెన్ కూడా కొంచెం సాల్ట్, కారం అయితే వేసి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఇప్పుడు ఇదైతే వేసుకున్నాను. వేసుకొని దీన్ని కూడా బాగా ఫ్రై చేసి ఇది ఇలా అవుతుంటే ఈ లోపు అఖిల్ అయితే వచ్చాడు. టేస్ట్ చూడమన్నాను, చూసి చెప్తున్నాడు వాడైతే. ఇంకా ఇది ఫ్రై చేసింది అయితే ఇంకా అయితే కలపలేదు, దాంట్లో మిక్స్ చేయకముందు అయితే ఓన్లీ టేస్ట్ చేశాడు ప్రాన్స్ ఒకటి. ఇంకా ఇది మొత్తం అంతా బాగా అయితే ఫ్రై అయిపోయింది చికెను. ఇది ఇంకా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో అయితే కొంచెం మసాలా ఉంది కదా ఇందాకటిది, అది కొంచెం దీంట్లో కూడా యాడ్ చేసుకున్నాను. లైట్గా ఉంటే సరిపోద్ది, దీనికి ఆల్రెడీ ఆనియన్స్ టమాటా అన్నీ వేసాం కాబట్టి ఎక్కువ అవసరం లేదు. ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం కారము, సాల్ట్, అలాగే చికెన్ మసాలా అయితే పౌడర్ అయితే కొంచెం వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసి కొంచెం వాటర్ పోసి అయితే ఇంకా కొంచెం కొత్తిమీర అయితే వేసాను ఫైనల్గా. ఇంకా మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికించడమే. ఈలోపు బిర్యానీ అయితే ఇక్కడ కంప్లీట్ అయిపోయింది, చూసారా. ఇంకా వాటర్ మొత్తం అంతా అయిపోయింది. ఇంకా సరే, ఇంకా దీంట్లో ఇందాక సైడ్కి పెట్టుకున్నాను కదా ప్రాన్స్ ఫ్రై చేసినవి, అవి తీసి అయితే దీంట్లో వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే వీటిని అయితే పిల్లలకైతే సర్వ్ చేసేస్తున్నాను. చూడండి, చూడడానికి లుక్ అయితే చాలా బాగుంది కదా, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఈ కాంబినేషన్ అయితే చికెన్ కర్రీ.
బాగుంది చీటి నువ్వు.
ఇంక ఇలా పిల్లలు కూడా తిని అయితే టేస్ట్ సూపర్ అని చెప్తున్నారు. ఇంక ఇది వీడియో మీకు కనుక నచ్చితే please do like, share and subscribe to my channel Princess Tanvi YouTube channel. Thanks for watching. Bye all. Video last వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much.